హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే చేసి చూపించబోతున్నానండి. ఇది రైస్లోకైనా టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. కొత్తిమీరతో నిల్వ పచ్చడి చేయటం చాలా సింపుల్ అండి. అసలు వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పినట్టు కనుక చేశారంటే రెండు నుంచి మూడు నెలల వరకు ఈ పచ్చడి అస్సలు పాడవదనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను కొత్తిమీర పచ్చడికి పెద్ద కొత్తిమీర కట్ట అయితే తీసుకుంటున్నాను. ఈ కొత్తిమీరలో రెండు రకాలు ఉంటాయి. హైబ్రిడ్ ఉంటుంది, అలాగే నాటు కొత్తిమీర ఉంటుంది. నాటు కొత్తిమీరతో కొత్తిమీర పచ్చడి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నాటు కొత్తిమీర అయితే కాడలు తక్కువగా ఉండి ఆకు ఎక్కువగా ఉంటుందండి. నేను తీసుకున్నది ఇక్కడ నాటు కొత్తిమీర అనమాట. అదే కనుక మనకి హైబ్రిడ్ కొత్తిమీర అయితే కాడలు పొడవుగా ఉంటాయి, ఆకు చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కొత్తిమీర కట్టలో చెత్త కానీ గడ్డి కానీ ఉంటే అవన్నీ తీసేసుకోవాలి. ముగ్గిన ఆకులు ఉన్న తీసేసుకొని మనం కొత్తిమీరని కట్ చేసుకోవాలి. వేర్లున్న భాగాన్ని కట్ చేసి తీసివేసి మనం కాడలతో సహా ఈ కొత్తిమీరని కట్ చేసుకోవాలి. కొత్తిమీర పచ్చడికి మనం కాడలతో సహా వేసేసుకోవచ్చండి. ఇలా మనం కట్ చేసి పెట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ కొత్తిమీర కడుక్కుంటానికి మనం ఎందులోకైతే తీసుకుంటామో ఆ బౌల్లోకి అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ స్ట్రైనర్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ కొత్తిమీరని స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత మనం శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు అయినా బాగా వాష్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ముందుగానే కొత్తిమీరని కడిగేసుకున్న తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ పైన వేసుకుని నీడలో ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిన తర్వాత అయితే చూపిస్తున్నానండి. మనకి ఎక్కడ కూడా తడి అనేది ఉండకూడదు. తడి ఉంటే కనుక పచ్చడి పాడైపోతుందన్నమాట. ఎక్కడ చెమ్మ లేకుండా బాగా ఆరిపోవాలి. ఇలా ఆరిన ఈ కొత్తిమీరని మనం ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. నేను కట్ చేసుకున్న ఈ కొత్తిమీర నాకు కరెక్ట్గా ఈ బౌల్లోకి సరిపోయిందండి. కొలత ప్రకారం చూసుకుంటే బౌల్ కరెక్ట్గా ఫుల్ అయిందనమాట. కొత్తిమీర అంతా ఈ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చింతపండునైతే నానపెట్టుకుందామండి. నేను ఇక్కడ పెద్ద సైజ్ చింతపండు కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఈ చింతపండులో మనకి కాడలు కానీ చింతపిక్కలు కానీ ఉంటే అవన్నీ తీసేసుకుని మనం ఈ చింతపండుని ఒక బౌల్లో వేసుకోవాలి. నేను తీసుకున్న కొత్తిమీరకి ఈ చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చింతపండుని బౌల్లో వేసుకున్న తర్వాత మనం బాగా బాయిల్ చేసుకున్న వాటర్ని చింతపండులో వేసి మనం నానబెట్టుకోవాలి. నిలవ పచ్చడి చేసుకోవాలంటే చల్లారిన నీళ్ళు కంటే ఇలా బాగా మరుగుతున్న వాటర్ వేసి చింతపండు నానబెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని మనం దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనకి మెంతులు ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. ఆవాలేమో పైకి కిందకి చిటపటమంటూ ఉంటే ఈ ఆవాలు మెంతులు వేగిపోయినట్టు అనమాట. వేరొక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం కారం కోసం ఎండుమిరపకాయలను అయితే ఫ్రై చేసుకుంటున్నాము. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మీరు తీసుకునే కారాన్ని బట్టి అయితే ఇక్కడ ఎండుమిరపకాయలను తీసుకోవచ్చు. నేను ఇక్కడ పది వరకు ఎండుమిరపకాయలను అయితే తీసుకుంటున్నాను. మేమైతే పచ్చడైనా కర్రీ అయినా కూడా కొంచెం కారం తక్కువగానే తీసుకుంటామండి. మీరు స్పైసీ ఎక్కువగా తింటే కనుక ఇంకొంచెం ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకోవచ్చు. పచ్చడి చేసుకున్న తర్వాత కారం తక్కువైనా ఏమీ పర్వాలేదండి. మన దగ్గర ఉండే పచ్చి కారం వేసుకుని కలుపుకున్న కారం సరిపోతుందన్నమాట. ఈ ఎండుమిరపకాయలు వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారుతుందన్నమాట. ఎండుమిరపకాయలను కట్ చేసి వేయించుకోవటం వల్ల లోపల ఉన్న సీడ్స్ కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇక్కడ మనం ఎండుమిరపకాయలను కూడా ఫ్రై చేసేసుకున్నాము. ఇవి వేగిపోయినాయి. వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందామండి. ఎక్కువసేపు ప్యాన్లోనే ఉంచిన హీట్కి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా తీసి పక్కన పెట్టుకుని ఎండుమిరపకాయలను కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా ఆరపెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుందండి, ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదనమాట. కొత్తిమీర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకి ధనియాలు ఎంత బాగా ఉపయోగపడతాయో ఈ కొత్తిమీర కూడా అంతే చక్కగా ఉపయోగపడుతుంది. మనకు వికారంగా ఉన్న, వామిటింగ్స్ వస్తున్న ధనియాలు కషాయం కాసుకొని తాగుతూ ఉంటారు. అలాగే పైత్యం ఎక్కువగా ఉన్నా కూడా ధనియాలు చాలా హెల్ప్ చేస్తాయి. అలాగే ఈ కొత్తిమీర పచ్చడి కూడా మనకి వికారంగా అనిపించిన, నోటికి రుచిగా లేకపోయినా ఈ కొత్తిమీర పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేయించుకునేటప్పుడు కూడా లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసి దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము, చల్లారుతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా మెంతులు ఆవాలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇవి బాగా చల్లారిపోయినాయి. మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకుని మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం ఎండుమిరపకాయలను కూడా ఫ్రై చేసుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిరపకాయలు గ్రైండ్ అయిన తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్న చింతపండుని నీళ్లతో సహా వేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని టేస్ట్కి సరిపడేటట్టుగా ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ కనుక మీకు మిక్సీ గిన్నె సరిపోకపోతే రెండు సార్లుగా మనం గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ అయిన కొత్తిమీర పచ్చడిలోకి నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. మీరు కొత్తిమీర పచ్చడిలో బెల్లం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు అనమాట. చాలామంది బెల్లం వేసుకుని కొత్తిమీర పచ్చడి చేసుకుంటే చాలా ఇష్టపడతారు, కొంతమంది అయితే అంతగా ఇష్టపడరు. పచ్చడికి మీ టేస్ట్ని బట్టి బెల్లం కావాలో వద్దో చూసుకుని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టీ గ్లాస్తో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కడిగేసి ఆరిన తర్వాతే కరివేపాకు వేసుకోవాలండి. అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా చేసి పెట్టుకున్న కొత్తిమీర పచ్చడిని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. వేసుకుని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి కొత్తిమీర రెండు నెలలైనా మూడు నెలలైనా అస్సలు పాడవదండి. పాడయ్యే ఛాన్సే లేదనమాట. ఎందుకంటే మనం కొత్తిమీరని బాగా ఆరబెట్టుకున్నాము, ఎక్కడా తడి లేకుండా. అలాగే చింతపండుని నానబెట్టేటప్పుడు మనం వేడి నీళ్ళు వేసి నానబెట్టుకున్నాము, అందుకని మనకి ఈ పచ్చడి ఎన్ని రోజులైనా అస్సలు పాడవదనమాట. ఇలా ఆయిల్లో ఉడుకుతూ ఉంటే మనకి పచ్చడి అంతా దగ్గర పడుతుందండి. నీరు కూడా ఏమన్నా ఉన్నా మొత్తం లాగేసుకుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ టైంలోనే మనం ఉప్పు చూసుకుని ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు, బెల్లం సరిపోకపోయినా బెల్లం పొడి కూడా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. పచ్చడిని ఇలా ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. మీరు కనుక ఆయిల్ తక్కువ వేసుకున్న పచ్చడి పాడైపోతుంది. ఎప్పుడు నిలవ ఉంచుకునే పచ్చడికి పచ్చడి ములిగి ఆయిల్ అంతా పైకి తేలేలా ఉండాలి, అప్పుడే నిలవ ఉంటుంది. ఇలా దగ్గరికంటే అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడి ఉంది కదండి, దాన్ని వేసి కలుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు కలుపుకుంటే కొంచెం చేదు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. బాగా చల్లారిన తర్వాత వేసి కలుపుకోవాలి. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని మనం ఏదైనా గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలలైనా అస్సలు పాడవదనమాట. ఈ కొత్తిమీర పచ్చడిని మనం కొంచెం నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో మనం కలుపుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకైనా, రొట్టె వేసుకున్న దోశలోకైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. హాస్టల్లో ఉండే పిల్లలకి ఇలా చేసి ఇచ్చిన వాళ్ళకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మనం ఇంట్లో ఇలా చేసి పెట్టుకున్న మనకి చట్నీ సమస్య రోజు చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. కొత్తిమీర నిల్వ పచ్చడి నచ్చింది కదండి, నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.